అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మహాకుంభమేళాకి ఎలా వెళ్ళాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఎందుకంటే ఈరోజు మౌని అమావాస్య. ఈరోజు ఐదు నుంచి ఎనిమిది కోట్ల మంది జనాభా నది స్నానం అయితే చేస్తారని అయితే అంచనా అయితే ఉంది మనకి పేపర్లో కానీ వార్తలలో కానీ చెప్తున్నారు. అలాగే తొక్కిసలాటలు కూడా చాలా జరుగుతున్నాయి. అలాగే అంటే ఎలా వెళ్ళాలి మహాకుంభమేళానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే నాకైతే చాలా మంది కామెంట్ కూడా చేయడం జరిగింది. అలాగే ఫోన్ల ద్వారా కూడా నాకైతే చెప్పడం జరిగింది ఎలా వెళ్ళాలి అని. అయితే నేను నా సజెషన్ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రైన్స్ అయితే అందుబాటులో లేవు. అంటే ఉన్నాయి, ట్రైన్లు వెళ్తాయి, కానీ ఆల్రెడీ త్రీ ఫోర్ మంత్స్ ముందు నుంచే ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఒక్కొక్క వెయిటింగ్ లిస్ట్, ఒక్కొక్క ట్రైన్ అయితే మనకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో వెయిటింగ్ లిస్ట్ మెంబర్స్ అయితే ఉన్నారు. అలాగే నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పనిసరిగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. జై శ్రీరామ్. కాబట్టి చాలా కష్టము. అలాగే మనకి ఫ్లైట్ అంటే చాలా ధరలు ఉన్నాయి. ఒక అంటే ఒక ఫ్లైట్ మనకి చూసుకున్నట్లయితే కేవలం prayagraj వెళ్ళినట్లయితే పదిహేను నుంచి ఇరవై వేల మధ్యన ఒక రోజు అంటే పోడు రావడంకే ముప్పై వేలు ఖర్చు అవుతుంది. కాబట్టి అది కూడా చాలా కష్టమే. అదే ఇంకా మరి ఇంకేం చాయిస్ అంటే నేను సజెషన్ ఏంటంటే చాలా మంది ఈ telugu యాత్రికులు ఎవరైతే ఉన్నారో telugu మన telugu ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, నాకైతే నేను పోయిన రోజులలో ఎక్కువ మంది ఎవ్వరు కూడా కనిపించలేరు. ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి first week, second week, third week లో చాలా మంది లక్షల మంది అయితే telugu వాళ్ళు మనకు అక్కడ కనిపిస్తారు. ఇదైతే తప్పకుండా కనిపిస్తారు. అలాగే నేను చెప్పాల్సింది ఏంటంటే నేను చెప్పవలసింది ముఖ్యంగా ఏదైతే బస్సు మనకి బస్సు ఉంటుందో ఇప్పుడైతే చాలా మంది బస్సులో వెళ్తున్నారు. ఎవరైతే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో జాయింట్ ఫ్యామిలీ ఇలాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒక బస్సు మాట్లాడుకుంటే చాలా ఉత్తమం. అది అది మంచిది. ఎందుకంటే బస్సు ద్వారా మనకు కొన్ని ప్రదేశాలు కూడా ఇంకా కవర్ అవుతాయి. కాబట్టి అది వారం రోజులు అయితే కరెక్ట్ సెట్ అవుతుంది. వారం నుంచి పది రోజులు అయితే బస్సు అయితే సెట్ అవుతుంది. అలాగే మనకి కారు అయితే కారు కూడా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బెస్ట్ అది. ఎందుకంటే ఫైవ్ మెంబర్స్ ఎర్టిగా మనం ఎర్టిగాలో వెళ్తే ఫైవ్ మెంబర్స్ అయితే చాలా మంచి చక్కగా వెళ్ళొచ్చు. అలాగే మనం వెళ్ళేటప్పుడు ఏమేమి చూడాలి అంటే కార్లో వెళ్ళినట్లయితే ట్రైన్ అంటే మీరు డైరెక్ట్ prayagraj లో దిగుతారు, అక్కడ నుంచి మళ్ళీ బస్సు ఎక్కాలి. కాబట్టి ఈ బస్సు ఎవరైతే బస్సు కానీ ఎవరైతే కార్లో వెళ్తారో వాళ్ళకైతే నేను సజెషన్ చేయాల్సింది చాలా ముఖ్యమైన ప్రదేశాలు. ముఖ్యంగా మనం వెళ్ళేటప్పుడు మహారాష్ట్ర కానీ ఇక్కడ నుంచి వెళ్తే మనకు నాసిక్ కానీ లేకపోతే త్రయంబకేశ్వరం కానీ అవి కాకుండా మనకి ముఖ్యమైనదంటే చిత్రకూట్. చిత్రకూట్ తులసిపీఠ ఉంటుంది. అలాగే రాముడు వనవాసం చేసినటువంటి అది మొదటి ప్రదేశం అన్నట్టు. అక్కడ కూడా మీరు గంగా స్నానం చేయొచ్చు, నది స్నానం చేయొచ్చు. నర్మదా నది ఉంటుంది, అక్కడ నది స్నానం చేయొచ్చు. చిత్రకూట్ దర్శించుకున్న తర్వాత మీరు prayagraj వెళ్ళొచ్చు, అక్కడ నుంచి చాలా దగ్గరనే ఉంటుంది. prayagraj తర్వాత ఒక రోజు prayagraj లో నది స్నానం పూర్తయిన తర్వాత ఆ గుడి దర్శనం, దేవాలయ దర్శనం తర్వాత అఘోరాలు సాధువులు వారి దర్శనం తర్వాత అప్పుడు మీరు కాశీ కానీ అయోధ్య కానీ కార్లోనే వెళ్ళొచ్చు. కాబట్టి అది చాలా ఉత్తమం నాకు తెలిసి. ఈ మధ్య అంటే అందరూ అడుగుతున్నారు కార్లో వెళ్ళాలా లేకపోతే ట్రైన్లు అంటే చాలా కష్టము, ఫ్లైట్లు అంటే చాలా రేట్లు అయితే చాలా రేట్లు ఉన్నాయి, పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉన్నాయి. కాబట్టి బస్లో లేకపోతే కార్లో అయితే వెళ్తే మంచిదని నేను ఇది అనుకుంటున్నాను. అలాగే తొక్కిసలాట ఈరోజు చాలా జరిగింది. ఎందుకంటే ఈ ఒక్క రోజే మౌని అమావాస్య రోజు మినిమం అంటే ఒక ఐదు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల మంది దాకా వస్తారని అయితే అంచనా అయితే ఉంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే చిన్న పిల్లలు, అలాగే నా కామెంట్ కూడా పెట్టడం జరిగింది, చిన్న పిల్లలు ఎవరైతే వెళ్తారో, ఎవరైతే తీసుకొని వెళ్తారో వాళ్ళందరినీ కూడా ఇంటికాడనే చుట్ట చుట్టాల వాళ్ళ ఇంటి దగ్గర కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ అక్కడ పెట్టేసి మీరైతే వెళ్ళండి, అక్కడ వాళ్ళ దగ్గర ఉంచి వెళ్ళండి. ఎందుకంటే అక్కడైతే ఉండటానికి కూడా చాలా కష్టమే. కేవలం నది స్నానం చేసి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే. కాబట్టి ముఖ్యమైనది నది స్నానం చేసి అక్కడ అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన దశాశ్వమేధ ఘాట్లో కూడా నది స్నానం ఆచరించవచ్చు. అక్కడ అంటే గంగా ఆ ప్లేస్ కోట్ల మంది అయితే ఉంటారు. మనకి ఒక వస్తువు పెట్టడానికి కూడా మనకు కుదరది. మొత్తం తొక్కిసలాట ఆల్రెడీ ఇంతకుముందు ఈ ఈ రోజు వీడియోలో మీరు, కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే మనకి అఘోరాలు సందర్శించుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. అది సెక్టర్ నైన్టీన్లో అయితే ఉంటుంది. సెక్టర్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్లో అఘోరాలు నాగసాధువులు అయితే మనకి కనిపిస్తారు. వారి దర్శన భాగ్యం కూడా కలుగుతుంది, మనం చేసుకోవచ్చు. అలాగే తప్పనిసరిగా కుంభమేళ పోయిన తర్వాత మేము ఏం చేయాలి, ఏమేం చేయాలి, ఏమేం చూడాలి అంటే ఒక రోజు సంబంధించింది అయితే నేను చెప్తాను. మీరు ఒకవేళ రాత్రి చేరినట్లయితే, రాత్రి చేరుకుంటే అంటే ఉదయము నది స్నానం చేసి, నది స్నానం చేసిన తర్వాత అలాగే అక్కడ ఒక చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతంలో కూర్చొని ఒక గంట సేపన్నా ధ్యానం చేయాలి తప్పకుండా. అక్కడ ఉన్నటువంటి ప్రశాంతత, అలాగే ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు, అలాగే మన జ్ఞాన సముపార్జన కొరకు మంచి అంటే ధ్యానం అయితే చేయాలి. స్మరణ కానీ ఏదైనా అక్కడ చుట్టుప్రక్కల కూర్చొని ధ్యానం అయితే చేయాలి. దాని తర్వాత దేవాలయ దర్శన తప్పకుండా చేసుకోవాలి. అక్కడ బడే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అక్కడ ఉన్న లేకపోతే నాగవాసుకి టెంపుల్ ఉంటుంది, అలాగే సరస్వతి సరస్వతి కూప్ టెంపుల్ ఉంటుంది. ఇలా చాలా టెంపుల్ అయితే మనకు కనిపిస్తాయి. అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. దర్శనం తర్వాత మనకు ఆటోమేటిక్గా మధ్యాహ్నం అయితే అవుతుంది. అంటే అంత రష్లో మనకైతే మధ్యాహ్నం అవుతుంది. దాని తర్వాత భోజనం అయితే మనకి ఎక్కడంటే అక్కడ చాలా మంది పెడతారు, చాలా ఆశ్రమాలు ఉన్నాయి, అవన్నీ అయితే ఉన్నాయి. కాబట్టి భోజనం చేయొచ్చు. భోజనం చేసిన తర్వాత ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకొని మనకి రాత్రి చాలా మంది అంటే చాలా సాధువులు కానీ సంతులు కానీ మనకి మఠాధిపతులు అంటే కొంతమంది మఠాధిపతులు కానీ వీళ్ళంతా కూడా మనకి సత్సంగం అంటే ఏదైనా సభ లాంటిది పెడతారు. వాళ్ళు కథ కానీ రామాయణ కథ కానీ మహాభారతం సంబంధించింది భాగవతం కానీ ఇవన్నీ కూడా చెప్తుంటారు అన్నట్టు. అక్కడ కూడా మనం పాల్గొనొచ్చు. అంటే నేను మీకు ప్రిఫర్ చేసింది ఏంటంటే సిక్స్త్ సెక్టర్లో శ్రీ రామభద్ర ఆచార్యజీ మహారాజు రామకథ అయితే చెప్తారు ప్రతిరోజు. మనకి టైమింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ నుంచి అనుకుంటా, ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ లోపు చెప్తారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది మనకి. అట్లాంటి అదృష్టం కూడా మనకి వారి దర్శనం కూడా కలుగుతుంది. అలాగే రామకథ విన్నట్టు ఉంటుంది అక్కడ prayagraj లో. కాబట్టి తప్పకుండా వెళ్ళండి. దాని తర్వాత రాత్రి అవుతుంది.
అక్కడ కూడా మనకి అక్కడ దాని ఆపోజిట్లోనే భోజనం పెడతారు ఇరవై నాలుగు గంటలు. అక్కడ కూడా భోజనం చేయొచ్చు. రాత్రి ఆ రోజైతే పూర్తవుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నది స్నానం చేసేసి మీరైతే కాశీకి కానీ లేకపోతే అయోధ్య కానీ వెళ్ళొచ్చు. ఇది నేనైతే మీకు సూచనలు ఇచ్చేదంటే ఇది. అలాగే మీరు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళేది ముఖ్యంగా ఏంటంటే టాబ్లెట్స్ కానీ, అంటే అంటే వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, చాలా కూల్గా ఉంటుంది మొత్తం అక్కడ అయోధ్య మనకి కుంభమేళలో. కాబట్టి మీరు తీసుకుపెట్టిన బ్లాంకెట్ కానీ తప్పనిసరిగా బ్లాంకెట్లు అయితే తీసుకెళ్ళాలి. అక్కడ ఉండటానికి కూడా అంటే నేను ఏ విధంగా ఉన్నాను అంటే ఒక్కొక్క రోజు కొన్ని రోజులు ఒక్కొక్క దగ్గర ఉన్నాను. అంటే మనకు అక్కడ షెడ్లు అయితే కనిపిస్తాయి, సాధువులు సభై సంబంధించింది పెద్ద పెద్ద షెడ్లు అయితే కనిపిస్తాయి. వాళ్ళు కూడా అడగచ్చు, మేము తెలంగాణ నుంచి వచ్చాము ఒకరోజు పడుకోవడానికంటే వాళ్ళు కూడా పడుకోమంటారు, వాళ్ళు కూడా ఏమన్నారు. కానీ ప్రత్యేకమైన రోజులలో అయితే చాలా కష్టం. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అంటే ఎక్కువ మంది అంటే ఫస్ట్ వీక్లో వద్దాం అనుకుంటున్నారు. అలాగే శివరాత్రి రోజు తప్పకుండా మేము నది స్నానం చేయాలనుకుంటున్నారు. శివరాత్రి రోజు అయితే ఒక్కో రోజు పది నుంచి పదిహేను కోట్ల మంది అయితే ఉంటారని నేను నేను నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యమైన అంటే నగలు కానీ ఏమన్నా బంగారు వస్తువులు విలువైన వస్తువులు ఉంటే తెచ్చుకోకండి, ఇంటికన్నా పెట్టిరండి. అంటే ఏం తెచ్చుకోకండి, కేవలము మీరు డ్రెస్సెస్ అంటే ఒక రెండు మూడు జతలు తెచ్చుకోండి సరిపోతుంది. అలాగే ఫోన్లు ఇట్లాంటివన్నీ కూడా మీకు వాటర్లు చేస్తారు కాబట్టి అంటే దానికి సంబంధించి కవర్ కూడా తెచ్చుకోవచ్చు. ఇలాంటివి అయితే తెచ్చుకోండి. అలాగే ముఖ్యమైన టాబ్లెట్స్, ఆరోగ్యానికి సంబంధించిన టాబ్లెట్స్ కానీ అత్యవసరం ఏదైతే కొంతమందికి ఆస్తమా ఉంటుంది, ఇవన్నీ తప్పకుండా వెంటైతే తెచ్చుకోండి. ఈ ఈ విధంగా అయితే నా సూచనలు అయితే నేను ఆల్రెడీ నేను తొమ్మిది రోజులు ఉన్నా కాబట్టి నా అనుభవం నేను చెప్తున్నాను. కాబట్టి ఈ విధంగా అయితే చేయండి. అందరికి నమస్తే, జై శ్రీరామ్. ఏదైనా మీకు డౌట్ ఉన్నా కామెంట్లో పెడితే నేనైతే దానికి రెస్పాన్స్ అవుతాను. నమస్తే. అలాగే నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పనిసరిగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. జై శ్రీరామ్.